శనిప్రభావం. ఉజ్జయిని నగరాన్ని విష్ణువర్ధనుడనే రాజు పరిపాలించే కాలంలో ఆ నగరంలో దేవశర్మ అనే బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన జ్యోతిష్యంలో చాలా గట్టివాడు. అయినా ఆయనను దారిద్ర్యం బాగా పీడిస్తూ వచ్చింది. ఆ దారిద్ర్యం నుంచి బయటపడటానికి ఆయన గట్టి ప్రయత్నం కూడా చేయలేదు. దొరికిన దానితో తృప్తిపడుతూ తన కాలాన్ని గణపతిని ఆరాధించటంలో గడిపేవాడు. అస్తమానము గణపతి గుడిలో కూర్చుని ఆ దేవుడిపై స్తోత్రాలు రచించి చదువుతూ ఉండేవాడు. భార్య అతన్ని నిత్యం పోరేది. ఎవరినైనా ఆశ్రయించి ధనం సంపాదించుకురమ్మనేది. తన దశ బాగాలేదని, మంచి దశ వచ్చేదాకా తన ప్రయత్నాలేవీ ఫలించవని, కొంతకాలం ఓపిక పట్టమని దేవశర్మ భార్యతో అనేవాడు. ప్రతి ఉదయము రాజుగారి ఇంటి ముందు కొందరు బ్రాహ్మణులు చేరి స్వస్తివాచకాలు చదివి రాజుగారి నుంచి సంభావనలు పుచ్చుకునేవారు. దేవశర్మను కూడా అలాగే చెయ్యమన్నది భార్య. భార్య పోరు పడలేక దేవశర్మ ఒక ఉదయం రాజుగారింటికి వెళ్ళాడు. కాని ఆయన అక్కడ చేరిన బ్రాహ్మణులకు ఎడంగా నిలబడ్డాడు. వాళ్లతో పాటు రాజును ఆశీర్వదించలేదు. ఆ స్వస్తివాచకాలకు విలువలేదని ఆయన ఉద్దేశ్యం. అయితే రాజుగారు స్వస్తివాచకాలు చదివిన వారికే సంభావనలిచ్చాడు. దేవశర్మకేమీ ముట్టలేదు. రాజుగారు లోపలికి వెళ్ళిపోగానే రాజభటులు అందరితో పాటు దేవశర్మను కూడా బయటకు పంపేశారు. అయినా దేవశర్మ తన భార్య సంతృప్తి కోసం ప్రతి ఉదయం రాజమందిరానికి వెళుతూనే ఉన్నాడు. వట్టి చేతులతో తిరిగి వస్తూనే ఉన్నాడు. ఈ విధంగా కొద్ది రోజులు గడిచాక రాజుగారికి దేవశర్మను గురించి ఆశ్చర్యం కలిగింది. ఆయనను తాను రోజూ చూస్తున్నాడు. ఆ బ్రాహ్మణుడెవరో కాని ప్రతి ఉదయమూ వస్తాడు. స్వస్తివాచకం చదవడు. సంభావన కోసం చెయ్యి చాచడు. సంభావన కోసమూ కాక స్వస్తివాచకం చదవటానికి కాక ఆయన రోజూ ఎందుకు వస్తున్నట్టు? ఈ సంగతి తేల్చుకునేటందుకని రాజు ఒకనాడు ఉదయం తన భటులతో, బ్రాహ్మణులు సంభావన పుచ్చుకునేటప్పుడు పేద బ్రాహ్మణుడు చినుగులు పట్టిన పచ్చశాలువ కప్పుకుని కొంచెం ఎడంగా నిలబడి ఉంటాడు. బ్రాహ్మణులందరూ సంభావనలు తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు ఆ బ్రాహ్మణుణ్ణి నా గదిలోకి పంపండి అని చెప్పాడు. ఆ రోజు బ్రాహ్మణులు స్వస్తివాచకాలు చదివి రాజుగారిచ్చిన సంభావనలు పుచ్చుకొని వెళ్ళిపోతుంటే వాళ్ల వెనకగా దేవశర్మ కూడా వట్టి చేతులతో బయలుదేరాడు. కాని రాజభటులు ఆయనను ద్వారం వద్ద ఆపి తమ వెంట పెట్టుకుని రాజుగారి గదికి తీసుకుపోయారు. తాను పేదవాడినని, దానం కోసం వస్తున్నాను కాని సంభావన కోసం కాదని దేవశర్మ రాజుతో చెప్పాడు.
రాజు ఆయన పరిస్థితి అర్థం చేసుకుని ఒక పెద్ద వెండి భరిణలో ఐదు వందలు వెండి నాణాలు నింపి ఆయనకిచ్చాడు. దేవశర్మ దానిని తీసుకుని ఇంటికి వెళ్ళి తన భార్యకు చూపాడు. ఆమె చాలా సంతోషించింది. దశ బాగాలేదని మీరు చేతులు ముడుచుకొని కూర్చోకపోయినట్టయితే మన దారిద్ర్యం ఏనాడో తీరిపోయేది. నయం ఇప్పటికైనా నా మాట విన్నారు అన్నదామె. అంతా ఆ గణపతి దయ అన్నాడు దేవశర్మ. ఆ రాత్రే దేవశర్మ ఇంట దొంగ ప్రవేశించి రాజుగారిచ్చిన వెండి భరిణెను వెండి నాణాలతో సహా ఎత్తుకుపోయాడు. దేవశర్మ భార్య పొందిన సంతాపం అంతా ఇంతా కాదు. దేవశర్మ మాత్రం శనిప్రభావం ఎలా తప్పించుకోగలం అన్నాడు. నిన్న తన వద్ద అంత పెద్ద మొత్తం దానం పుచ్చుకుపోయిన బ్రాహ్మడు అదే చింకిశాలువాతో ఇవాళ ఉదయం ప్రత్యక్షమైతే రాజుకు ఆశ్చర్యం కలిగింది. ఆయన ఆ బ్రాహ్మణుని పిలిచి, ఏమయ్యా బ్రాహ్మడా, నిన్న నేనిచ్చిన డబ్బుతో నీ దారిద్ర్యం తొలగిపోయిందనుకున్నానే, మళ్ళీ ఈ పేదరికంతోనే ప్రత్యక్షమయ్యావేమిటి అని అడిగాడు. మహారాజా, నా దారిద్ర్యానికి అసలు కారణం నా గ్రహదశ బాగాలేకపోవటం. నన్ను శని పట్టి పీడిస్తున్నాడు. బంగారం పట్టుకుంటే మట్టి అయిపోతుంది. నా భార్య పోరు పడలేక రోజూ వస్తున్నప్పటికీ చెయ్యి చాచి తమరిని యాచించని కారణం కూడా అదే. నిన్న తామిచ్చిన భరిణ రాత్రి దొంగల పాలైంది. నాకు స్వల్పమైన దక్షిణ ఇప్పించండి చాలు అన్నాడు దేవశర్మ. రాజుకు శని మహిమలోని నమ్మకం లేకపోయింది. తాను తలచుకుంటే దేవశర్మను ధనవంతుణ్ణి చేయవచ్చునని, శని అడ్డుపడలేడని ఆయన అనుకుని ఇంకా పెద్ద భరిణలో వెయ్యి వెండి నాణాలు పోసి ఆ బ్రాహ్మణుడికిచ్చి వాటితో సుఖంగా కాలక్షేపం చేసుకోమన్నాడు. కాని దేవశర్మ దాన్ని ఇంకా ఆరు మాసాల దాకా వినియోగించదలచలేదు. ఎందుకంటే ఆయన అంచనా ప్రకారం తనకింకా ఆరు మాసాల దాకా శనిపీడ వదలదు. ఆయన ఆ భరిణెను గణపతి గుడి వద్దకు తెచ్చి తన ధనాన్ని కాపాడే భారం గణపతిపైన వేసి గుడి పక్కన ఉండే పురాతన వృక్షం తొర్రలో దాన్ని జారవిడిచి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ చెట్టు బోదెలో చిన్న పెద్ద తొర్రలు అనేక ఉన్నాయి. వాటిలో విషసర్పాలు కాపురం ఉంటున్నాయి. ఆ చెట్టును ఎక్కి పాముకాటు తిని కొందరు చనిపోవటం చేత ఆ చెట్టు జోలికెవరూ పోరు. అందుచేత తన భరిణకు దొంగల భయం ఉండదని దేవశర్మ అనుకున్నాడు. దేవశర్మ ఇక రాజు వద్దకు పోనేలేదు. అయితే అతని దారిద్ర్యం ఎప్పటిలాగే ఉన్న సంగతి రాజుకు తెలియవచ్చింది. దానికి కారణమేమంటే దేవశర్మకు తెలియకుండా రాజు ఆయన ఇంటికి నలుగురు భటులను కాపలా ఏర్పాటు చేశాడు. మొదటిసారి తానిచ్చిన దానంలాగా ఈ రెండోది కూడా దొంగలపాలు కాకూడదని, దాని ఫలం దేవశర్మకు పూర్తిగా ముట్టాలని రాజు ఉద్దేశం. కొంతకాలమయ్యాక రాజుగారికి దేవశర్మ జ్ఞాపకం వచ్చాడు. ఆయన రక్షకభటులను పిలిపించి ఆ బ్రాహ్మణుడు సుఖంగా ఉంటున్నాడా అని అడిగితే వాళ్ళు దేవశర్మ ఇంకా దారిద్ర్యంలోనే మునిగి తేలుతున్నట్టు చెప్పారు.
రాజు చాలా ఆశ్చర్యపడి భటులను పంపి దేవశర్మను పిలిపించాడు. దేవశర్మ ఎప్పటిలాగే పచ్చని చింకి శాలువాతో రాజు ముందు ప్రత్యక్షమయ్యాడు. నా దగ్గర తీసుకున్న ధనమంతా ఏం చేశావు? దాన్ని వాడుతున్నట్టు లేదే అన్నాడు రాజు. లేదు మహారాజా, శనిదశ తొలగిపోగానే వాడదామని మీరిచ్చిన భరిణెను పాము చెట్టు తొర్రలో దాచాను అన్నాడు బ్రాహ్మణుడు. రాజు తన మనుషులను బ్రాహ్మణుడి వెంట పంపి చెట్టు తొర్రలో భరిణ కోసం వెతకమని ఆజ్ఞాపించాడు. వాళ్లు వచ్చి చెట్టు తొర్రలో వెతికి చూశారు. భరిణ జాడ దొరకలేదు. దేవశర్మ రాజుతో, అది ఎక్కడికి పోదు మహారాజా, దాన్ని నా అభిమాన దైవమైన గణపతి సురక్షితంగా ఉంచుతాడు. నాకు శని తొలగిపోగానే గణపతి తిరిగి ఇచ్చేస్తాడు. మీరు విచారించకండి అని చెప్పాడు. నీకింకా ఎంతకాలం ఉంది శని అని రాజు అడిగాడు. ఇంకా ఆరు నెలలున్నది అన్నాడు దేవశర్మ. ఈ ఆరు నెలలు గడవకుండానే నిన్ను ధనవంతుణ్ణి చేస్తాను. శని ఎలా అడ్డుపడతాడో చూస్తాను అంటూ రాజు మరొక భరిణలో బంగారు నాణాలు నింపి తెప్పించి, ఈ భరిణను నువ్వు ఇంటికి తీసుకుపోయి ఈ రోజు నుంచే వాడుకో. నీకు దొంగల భయం లేదు. నా మనుషులు నీ ఇంటికి అహోరాత్రాలు కాపలా ఉన్నారు. ఏ కారణంగానైనా నువ్వు ఈ బంగారాన్ని వాడుకోని పక్షంలో నిన్ను కఠినంగా శిక్షిస్తాను అని హెచ్చరించాడు. దేవశర్మ ఆ భరిణె తీసుకుని ఇంటికి పోతూ దారిలో గణపతి ఆలయం దగ్గర ఆగి తనను కాపాడే భారం ఆ దేవుడి మీదనే వెయ్యదలచి భరిణెను గుడిబావి బొడ్డు మీద ఉంచి తాను నీరు తోడుకొని స్నానం చేయసాగాడు. ఆయన బుక్కెన ఎత్తినెత్తిన నీరు పోసుకుంటుండగా ఆ భరిణ మీద ఒక కాకి వాలి వెంటనే ఎగిరిపోయింది. భరిణ బావిలో పడింది. స్నానం చేస్తున్న దేవశర్మకు ఈ సంగతి ఏమీ తెలియదు. కాని ఆయన స్నానం పూర్తి చేసి భరిణ కోసం చూసుకుంటే అది తాను పెట్టిన చోట లేదు. దాన్ని శనీశ్వరుడే స్వయంగా ఎత్తుకుపోయి ఉంటాడని ఆ బ్రాహ్మణుడు నమ్మాడు. తనను కాపాడమని గణపతిని వేడుకొని ఆయన ఇంటికి పోయి తన ఇంటికి కాపున్న రక్షక భటులతో, మీరు వెళ్ళిపోండి, నా ఇంట దొంగలు దోచుకునేది ఏమీ లేదు అన్నాడు. రక్షక భటులు రాజుతో ఆ మాట చెప్పగానే రాజు దేవశర్మను పిలిపించి, నేనిచ్చిన బంగారం కూడా పోయిందా? ఎలా పోయింది అని అడిగాడు. అది ఎక్కడికి పోదు మహారాజా, నాకింకా మంచి కాలం రాలేదు కనుక శనిదేవుడే దాన్ని ఎత్తుకుపోయి ఉంటాడు అన్నాడు దేవశర్మ. రాజుకు చాలా కోపం వచ్చింది. నిర్భాగ్యుడా, నీకు నువ్వే శనిదేవతవు. నీ లెక్క ప్రకారం శని రోజులు పోగానే నేనిచ్చినదంతా దొరకకపోతే నిన్ను కొరత వేయిస్తాను, వెళ్ళు అన్నాడు. దొంగలు ఎత్తుకుపోయిన వెండి మూట ఏమో కాని గణపతిని కాపాడమని ఇచ్చినది శనిదాచినది తప్పక దొరుకుతాయి అంటూ దేవశర్మ రాజు దగ్గర సెలవు పుచ్చుకున్నాడు.
తర్వాత కొద్ది రోజులకు పెద్ద గాలివాన వచ్చింది. ఆ గాలి దెబ్బకు గణపతి ఆలయంలో ఉన్న పురాతన వృక్షం కూకటి వేళ్లతో సహా విరిగి పక్కనే ఉన్న బావి మీద పడింది. దాని వేళ్ల మధ్య చిక్కుకొని రాజు ఇచ్చిన వెయ్యి నాణాల వెండి భరిణ బయటపడింది. బావిని పూడిక తీసి బాగుచేసేటప్పుడు బంగారు నాణాల భరిణ కూడా దొరికింది. రాజు దేవశర్మ మూఢనమ్మకాన్ని అబద్ధం చేయలేకపోయాడు.